హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ముత్యాల హారతి అండి. అంటే ఇది ధనుర్మాసం కదండి. వైష్ణవ సంప్రదాయంలో ఉన్న వారందరికీ కూడా విశేషమైన మాసం. ప్రతిరోజు తెల్లవారుజామున విష్ణాలయాలన్నీ కూడా ఈ నెల రోజులు కళకళలాడుతుంటాయండి. ప్రతిరోజు ఒక పాసురం చొప్పున గోదా అమ్మవారు తన తోటి వారితో కలిసి కృష్ణయ్యకు ఆ పాసురము వినిపించేవాళ్ళు అన్నమాట. అయితే ఈరోజు 24వ రోజు. ఈరోజు పాసురానికి ఒక ప్రత్యేకత ఉందండి. ఈరోజు పాసురాన్ని మంగళాశాసన పాసురం అని కూడా అంటాము. పరమాత్మ వామనావతారంలో బలిచక్రవర్తిని తన పాదంతో ఎలా అణగదొక్కాడో, రామావతారంలో రాక్షసుల్ని, అలాగే కృష్ణావతారంలో కూడా తన మీదకు వచ్చిన రాక్షసుల్ని ఎలా సంహరించారో అమ్మవారు మనకి ఈ పాసురంలో తెలియజేస్తుంది. అందుకనే మనం ఈరోజు మంగళాశాసనములు తెలుపుతూ స్వామివారికి ఈ ముత్యాల హారతి సమర్పించుకుంటాము. ఒక ప్లేట్లో ముత్యాలు పోసుకొని దీపం పెట్టుకొని మనం ఇంకా అలంకరించుకొని స్వామికి హారతి ఇచ్చుకోవచ్చండి. అందరి దగ్గర ముత్యాలు ఉండవు అనుకున్నప్పుడు 1-2 ముత్యం పెట్టుకొని అలా ఇచ్చుకోవచ్చు ప్లేట్లో. లేదు అవి కూడా లేదనుకున్నప్పుడు సగ్గుబియ్యం ఉంటాయి కదండి, వాటినే మనం ముత్యాలుగా భావించుకొని స్వామివారికి అలా ఇచ్చుకుంటాం అన్నమాట. ఏదైనా భక్తే కదండి ముఖ్యం. నేను కూడా వేణుగోపాల స్వామి వారి గుడిలో చేసుకున్నానండి ఈరోజు ముత్యాల హారతి. అలాగే ఆండాల్ గోష్ఠి తరపున ఈరోజు అమ్మవారికి సారి కూడా సమర్పించామండి. పాటలతో, కోలాటాలతో, ఇంకా పాసురాలతో ఈ కార్యక్రమం బాగా జరిగిందండి. రాధగారు ఒక మంచి పాట పాడారు కృష్ణయ్య మీద, అది కూడా వినండి. వీడియో చూసి మీరు కూడా ఆనందించండి.
తిన్నాడు ఆ బెల్లము కనుకు వేపాడు. అల్లరి వాడే నీ కొడుకమ్మా, యశోదమాత నీ కొడుకమ్మా, ఎంత గడుసువాడమ్మా, ఎన్ని నేర్చినాడమ్మా.